ప్రార్థన చేసుకుందాం.
పదకొండు మాసాలు నా ప్రభా ఆరోగ్య విషయంలో, ఆహార విషయంలో, ఆయుష్ విషయంలో సమృద్ధి వారి వారికి ఇచ్చినటువంటి పరిచర్యలన్నిటినీ ఆశీర్వదించండి, దీవించండి. ఈరోజు నాయన నరసరావుపేట నియోజకవర్గ
షోరు దునియా మే ఏ హో గయా, లోకం ఆనందంతో నిండి ఉంది. నేడు లక్ష్మి షోరు దునియా మే ఏ హో గయా, ఆజ్ పైదా ఆజ్ పైదా.
దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాము. మన మధ్యలో ఎస్ఎస్ఎల్ అలాగే టీడీపీ నాయకులైనటువంటి బాబు.
దేవునికి రక్షణ ప్రాకారమా జీవాహారమా. ఇక్కడ అందరూ కూడా కూర్చోవాలి సార్. మధ్యలో ఎవరు కూడా అటు ఇటు తిరగవద్దు. జగములనేలే అనుదిన జీవాహారమా జగములనే ఎవరు కూడా మధ్యలో నిల్చోవద్దు, అందరూ కూడా కూర్చోవాలి. నీవే నా ప్రభువా. మరి కొద్ది క్షణాల్లో ఈ క్రిస్మస్ వేడుకలు మన అందరూ స్టార్ట్ చేస్తారు. అందరూ కూర్చోవాలి దయచేసి. తిరిగిన మనసే నీకతి ప్రియము దేవా, తిరిగిన మనసే నీకతి ప్రియము దేవా.
ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సార్, మీడియా మిత్రులకి, సోషల్ మీడియా వాళ్ళకి చిన్న విజ్ఞప్తి సార్.
పాస్టర్ గారికి అప్పగించడం జరుగుతుంది. ప్రార్థన అనంతరం నాయకులు.
జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ అన్న ఎన్టీఆర్.
అలాగే కొమ్మాలపాటి ప్రభాకర్ మాజీ ఎంపీపీ నరసరావుపేట గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పట్ట పట్టణ అధ్యక్షులు అలాగే దావు నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరి, అలాగే జనసేన నుండి ఎర్రగొండల పవన్ కుమార్ గారిని, జగా నాని గారిని, చేవ రవికుమార్ గారిని, గోదా రమేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గోదా జాన్పాల్ గారిని, అలాగే ఎంఆర్
మీ పాద సన్నిధిలో చేరి ఈ రాత్రి గొప్ప దేవుడు సర్వోన్నతుడైన మిమ్మల్ని కీర్తిస్తూ పెద్దలు డాక్టర్ అరవింద బాబు గారు. రాజ్యము చేరా శాశ్వత ప్రభు రాజ్యము చేరా శాశ్వతమాయన వెలుగును శాశ్వతమాయన వెలుగును వెలుగును.
Happy happy Christmas, happy happy Christmas. ఇంతసేపు కూడా మన దైవజనులు మీ చదలవాడ అరవింద్ బాబు కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ
వెలుగైన యేసే చాలుగా.
Sir okay sir. Media సోదరులందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ నరసరావుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి యువగళ పాదయాత్ర ఎంతో ఘనంగా జరిగినందుకు మేమందరం కూడా సంతోషంగా ఇవాళ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న పాస్టర్స్ అందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. నిజంగా ఇవాళ సెమీ క్రిస్మస్ వేడుకలు ఒక పండుగ వాతావరణంలో జరిగినాయి అంటే మీరందరూ కూడా చాలా చక్కగా జరిగినాయి. మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేమందరం కూడా ఒకటే ఎంతో సంతోషంగా ఉన్నాము. నారా లోకేష్ బాబు గారి యువల పాదయాత్ర విజయవంతమైన సందర్భంగా మేము సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఎంతో ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో ఇరవై ఐదో తేదీన క్రిస్మస్ కూడా మేము ఎంతో సంతోషంగా జరుపుకొని ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా రేపు రాబోయే కాలంలో క్రీస్తు మార్గంలో నడుస్తాము. అదేవిధంగా తెలంగాణలో ఏ విధమైన అహంకారంతో గవర్నమెంట్ కోల్పోయిన కేసీఆర్ గారు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అహంభావంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వాన్ని కోల్పోయే పరిస్థితులు ఇవాళ ఉన్నారు. కాబట్టి ఈ